ఇప్పుడు ఆవిడ నుంచి అక్కడ పోతున్నావా బాగా చదువుకుంటున్నావా ఏమవుతావు చదువుకొని పోలీస్ అవుతావా అంటే పోలీస్ అంటే అందరు కొట్టచ్చానా ఏం చేస్తావు పోలీస్ అయ్యి ఏం చేస్తావు ప్రజలను కాపాడతావా हम्म या या यार वो ना अंडमान यार तंग मारूं तो हम्म हम्म यार ये सामने से डार्ट है एफएसएस है यार जंपर है तो यार तो बिल्कुल हम्म तलियाँ हम्म सारे जैसे हम्म जीसाब वेल जैन टेनियर्स है सर इसको ये हम्म सेल्यूस डार्ट है देर तीन तीन किस्मों का सर पुलिस सीबीआई हम्म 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 ह

అంటే నా ఎమ్ఐ అవుతారు ఈ అమ్మాయికి కూడా ఏదన్నా ఒంటరి మహిళ పెంచి ఒప్పించి ఇచ్చి ఆ ఎమ్ఐని ఏదైనా చదివిచ్చిల్లు కట్టి పెట్టే మార్గం నువ్వు కూడా చేయాలి కదా అన్ని గవర్నమెంట్ అందరికీ చేయలేము కదా నువ్వు ఊహించలే కదా అమ్మాయికి పదహైదు వేలు ఇస్తున్నాం కదా మానవ తాదరు పొందారు వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి దిక్కు లేనటువంటి వాళ్ళకి బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఒకరు చూసుకోవాలి అందుకనే పదహైదు వేలు ఇస్తున్నాం ఒకరు ఉండాలి కాబట్టి అందుకే పదహైదు వేలు ఇస్తున్నాం సరే అన్ని చేస్తున్నాం అన్ని చేయాలంటే ఒకటేసారి మనం చేయలేము కదా డబ్బులు కూడా ఉండాలి సంపాదించాలి పనులు చేయాలి అప్పులు కట్టాలి మీ పనులు జరగాలి మళ్ళా ముందు తీసుకుపోవాలి ఇవన్నీ గారు నాగరత్తు బాగా పనులు చేస్తున్నారు మీరు చేయండి ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి ఇల్లు కట్టి ఆ అమ్మాయిని చదివిస్తా ఉంది అమ్మాయిని చదివించండి మీరు కూడా చేయండి నేను మాట్లాడుతాను కొంచెం సంస్థ లేదు సార్ ఏదన్నా దయచేసి అదే మేము చదివిచ్చే సంస్థ లేదు కస్తూర్బా స్కూల్లో పెట్టేసి పించిన పింఛు ఈ అమ్మాయి చెప్పాలి బాగున్నావా బాగున్నా ఏటట్ ఉన్నావు అడ్డు అమ్మా అడ్డు నిన్న నిన్నెవరు చూసుకుంటున్నారు